గిరిజన ఆశ్రమ పాఠశాలలో విద్యార్థినిలు అస్వస్థతకు గురైన ఘటన ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో జరిగింది. దీంతో వారు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. గిరిజన బాలిక హాస్టల్లో మొత్తం 80 మంది విద్యార్థులు ఉన్నారు. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా కిచిడి తిన్నారు. అది తిన్న 33 మంది విద్యార్థులు తీవ్రమైన కడుపు నొప్పి రావడంతో ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఈ విషయం తెలిసిన ఎమ్మెల్యే రాగమయి ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి విద్యార్థులను పరామర్శించారు. వారితో మాట్లాడి సమస్యలు తెలుసుకుని ఘటనకు కారకులైన వారిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అదేవిధంగా సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తానని హెచ్చరించారు. సబ్ కలెక్టర్ అజయ్ డాక్టర్లతో మాట్లాడి విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించి త్వరగా కోలుకునే విధంగా చూడాలని కోరారు. ప్రభుత్వ వైద్యాధికారి నవ్యకాంత్ మాట్లాడుతూ రాత్రి భోజనం కిచిడి సరిగా అరగక విద్యార్థులు అస్వస్థతకు గురైనట్లు తెలిపారు. వారికి మెరుగైన వైద్యం అందించి ఆరోగ్య పరిస్థితి నిలకడ తెచ్చినట్లు తెలిపారు.
ఇలా పెట్టారు కాబట్టి ఈసారి మాత్రం మనం ఫోన్ నెంబర్ పెడదామమ్మా. అక్కడే ఫోన్ నెంబర్ పెడతాము, పెట్టేసి
ఎప్పటి నుంచి?
హాస్పిటల్ మెడికల్ క్యాంప్ పెట్టుకోయి.
నేను గ్రీవెన్స్కి వచ్చేటప్పుడు కొద్దిగా కడుపులో నొప్పి అంటే కొంచెం టాబ్లెట్ వేసి ఇచ్చి వచ్చాను. నేను వచ్చిన తర్వాత ఫోన్ వచ్చింది, పిల్లలు కొంచెం ఇబ్బందిగా ఉన్నారంటే నేను వెళ్ళిపోయాను.
స్టమక్ పెయిన్ వచ్చి వామిటింగ్స్ అయ్యాయి.
ఏం తిన్నారు?
వామిటింగ్స్ 2 సార్లు అయినాయి. వామిటింగ్స్ అయ్యాక పడుకున్నాక ఆయాసం వచ్చి పడిపోయాను. ఓపిక లేదు.
ప్రాథమిక విచారణలో మనకు తెలిసింది అన్నం ఉడకకపోవడం, దానివల్ల అరుగుదల కాకపోవడం వల్ల వాళ్ళకి కడుపులో నొప్పి, గ్యాస్ పట్టేసి ఆయాసము, లైట్గా వామిటింగ్ సెన్సేషన్ ఈ టైప్ ఆఫ్ ఉన్నది. తినని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు పెద్ద పిల్లలు ఉన్నారు, తినని వాళ్ళు అసలు అంటుకోలేదు, బాగాలేదని, ఇది సరిగా ఉడకలేదని చెప్పి వాళ్ళు తినలేదంటే వాళ్ళందరూ హ్యాపీగానే ఉన్నారు, వాళ్ళకి ఎవరికి ఏం కాలేదు. ఎవరైతే తిన్నారో వాళ్ళే ఈ ఇబ్బంది పడుతున్నారు.
తిన్న అన్నం కూడా ఇప్పుడు డాక్టర్ కూడా పరిశీలన చేశారు.
అది ఇంకా గట్టిగా అట్లా ఉడకని పరిస్థితిలో ఉందని చూశారు. ఇప్పుడు దాని ప్రకారంగా ఉడకపోవడం వల్ల జరిగింటుందని ప్రాథమిక అంచనా.
ఇప్పుడు మన
పడేసారు.
అది వాళ్ళని అడుగుతాం కదా పిల్లలు వాళ్ళని.
ఇది అదే కలిపి కడిగి పారబోసారు బెండకాయ కూరలో.
అది చారు పోసుకొని పడేశారు.
మరి అవన్నీ చెప్పమాకండి. తినని పిల్లలు బాగున్నారు, తిన్న పిల్లలందరూ వాంతులు చేసుకుంటున్నారు. మన పిల్లలకైతే ఎట్లుంటదండి, మనకి బాధ ఉంటుందా?
తమ్ముడు నీ ఛానల్ ఏంటమ్మా?
అందరు తినలా, వీళ్ళు తినలా.
బాగోలేదని తీసేశారు.
ఏదైనా బాగాలేదంటే ఎందుకు తిడుతున్నారమ్మా పిల్లల్ని మీరు? హాస్టల్ని సందర్శించడం జరిగింది. ఈరోజు దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే పిల్లలు కొంచెం ఈ ఆహారం తిని అరగక అస్వస్థతకు గురయ్యి వల్ల సుమారుగా 30 నుంచి 40 మంది పిల్లలు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అందుకని మేము చెకింగ్ చేయడానికి వచ్చాము. ఇక్కడ పిల్లలందరినీ విచారించి ఈ పరిస్థితులన్నీ చూసిన తర్వాత ఇది పూర్తిగా వార్డెన్ గారి నిర్లక్ష్యం అని తేలిందండి. తర్వాత వంట వాళ్ళని కూడా హెచ్చరించడం జరిగింది. మన మేడం గారు వచ్చారు, డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసరు. వారికి కూడా మేము ఒకటే చెప్పాము, ఈ సంఘటనకి పూర్తి బాధ్యతలు ఎవరో విచారించి ఇక్కడ పరిస్థితులన్నీ విచారించి కఠినమైన చర్యలు తీసుకోవాలి. పిల్లలకి వసతులన్నీ మెరుగుపరిచేలా చర్యలు తీసుకోవాలి. మరి కరెక్ట్గా మన రేవంత్ రెడ్డి సర్కారు పిల్లలకి ఎంతో బాగుండాలి, ఆహారం బాగుండాలి, వాళ్ళ హెల్త్ బాగుండాలని సన్నబియ్యం సప్లై చేస్తూ మంచి మెనూ ఇచ్చి డైట్ ఛార్జెస్ 40% పెంచారు. దానికి అనుగుణంగా ఇక్కడ మెనూ కూడా సరిగా లేదు. పిల్లలకి పెరుగు బదులు మజ్జిగ ఇస్తా ఉన్నారు. అలాగే రసం కూడా చూసాము, క్వాలిటీ అసలు బాగాలేదు. ఇవన్నీ కూడా మార్చుకొని మరి గవర్నమెంట్ ఏ విధంగా అయితే ఇస్తున్నారో అంత మంచి ఆహారం ఇవ్వాలి పిల్లలకి అనేసి నేను మేడం గారికి చెప్పడం జరిగింది.
ఈ సంఘటనకి ఎవరైతే బాధ్యతలు వహిస్తారో వాళ్ళ మీద అయితే కఠిన చర్యలు ఉంటాయి.
ఓకే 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 పిల్లల్ని
హాస్పిటల్లో ఉన్న పిల్లలందరూ కూడా పర్వాలేదు, ట్రీట్మెంట్ కూడా మంచిగా జరుగుతూ ఉంది. ఇంకా అవసరమైతే గనక ఖమ్మం కూడా పంపిస్తాం, కానీ అంత అవసరం లేదు. డాక్టర్స్ మంచి మెరుగైన చికిత్స అందిస్తున్నారు. మన డిప్యూటీ DM&HO కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తా ఉన్నారు. మంచి చికిత్స అయితే అందిస్తున్నారు.
ఇప్పుడు మీరు చూసిన కూరగాయలు మేడం తాజావా లేక
అట్లే కానీ క్వాంటిటీ సరిపోదు. 80 నుంచి 86 మంది పిల్లలకి ఆ కొంచెం కూర అనేది సరిపోదు.
86 మంది.
అది మాత్రం మేము.
సరే.